భారత పురుష రెజ్లర్ అమన్ సెహరావత్ అదరగొట్టాడు. 57 కేజీల రెజ్లింగ్ విభాగం కాంస్య పోరులో ప్యూర్టోరికా అథ్లెట్ డారియన్ క్రెజ్పై 13-5 తేడాతో ఘన విజయం సాధించాడు. దీంతో Paris Olympics లో భారత్ తరపున రెజ్లింగ్లో తొలి పతకాన్ని అమన్ సాధించాడు. గెలుపుతో ఇప్పటివరకు భారత్ ఖాతాలో మొత్తం 6 Olympics మెడల్స్ చేరాయి. ఇందులో ఒక రజతం, 5 కాంస్యాలు ఉన్నాయి. గురువారం జరిగిన ప్రీ క్వార్టర్స్లో 10-0తో మాజీ యూరోపియన్ ఛాంపియన్ వ్లాదిమిర్ ఎగోరోవ్, క్వార్టర్స్లో 12-0తో మాజీ ప్రపంచ ఛాంపియన్ జెలిమ్ ఖాన్ పై నెగ్గిన అమన్ సెమీస్లో హిగుని చేతిలో 0-10 తేడాతో ఓటమి పాలయ్యాడు. అయితే కాంస్య పోరులో మాత్రం సెహరావత్ దూకుడుగా ఆడాడు. ప్రత్యర్థికి అవకాశాలు ఇవ్వకుండా చాకచక్యంగా వ్యవహరించాడు. Paris Olympics లో రెజ్లింగ్ ఇంతవరకు ఒక్క పతకం లేకపోవడంతో భారత్ ఆశలన్నీ అమన్ పైనే పెట్టుకుంది. దీంతో పతక పోరులో అతడు అద్వితీయంగా ఆడాడు. తొలి నుంచి ఆధిపత్యం ప్రదర్శించిన 21 ఏళ్ల అమన్ కీలక సమయంలో పాయింట్లు సాధించాడు. తొలి పీరియడ్లో ప్రత్యర్థి డారియన్ క్రెజ్ 3 పాయింట్లు పొందగా అమన్ 6 పాయింట్లతో ముందంజ వేశాడు. ఇక రెండో భాగంలో అమన్ ఏకంగా 7 పాయింట్లతో తిరుగులేని విజయాన్ని నమోదు చేశాడు. భారత్ తరపున ఒలింపిక్ మెడల్ అందుకున్న పిన్న వయస్కుడిగా అమన్ చరిత్రకెక్కాడు. అమన్ విజయంపై ప్రధాని మోడీ సహా నేతలు శుభాకాంక్షలు తెలిపారు. అమన్ ఇంటి వద్ద ఆయన కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకున్నారు.
बात करेंगे, आ जाओ। नाम बताना है।
आज बहुत बढ़िया लग रहा है। इब्बे तो मन्ने खुद ने विश्वास नहीं हो रहा कि 3-4 दिन तो मन्ने भी समझ में लगे भाई तने मेडल जीत लिया आखिर में ओलंपिक में। बस यही सोच के आए थे कि भाई पहले तो 2 मिनट नंबर नहीं देना किसी का। वो जो सेमीफाइनल में आ रहा था वो शुरू में जाते ही मतलब 4 नंबर चले गए इतना बड़े कंपटीशन में, तो पजल हो गया भाई कैसे नंबर लूँ भी ओलंपिक में। ऐसे देखो सब देख रहे हैं देशवासी, अब क्या करूँ क्या मैं समझ में नहीं आया क्या करूँ। नहीं ऐसी कोई उम्मीद तो लगाए बैठे थे, खुशी तो है पर अंदर से है बहुत। ये चल रहा था मतलब वो प्रेशर भी था भाई, हाँ एकला मेरे मन में तो नहीं, 2-3 और होते तो ठीक से, मतलब एकले में भाई अब तो मेडल लेके आना है बस। उस मैं शब्द में तो बयान नहीं कर सकता, मतलब समझ गए आप उस जगह पर खड़े होते आप खुद महसूस करके देख लो कैसा लग रहा होगा आपने। यहाँ से अगला लक्ष्य तो 2028 का है और 2026 में एशियन गेम्स हैं।